ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हे सितिकण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
తోటి సామూహికంగా ఒక కుంకుమార్చన అనేది ఒకటి చేయిస్తున్నామండి. అంటే ఇప్పుడు అందరూ పూజ చేయలేకపోవచ్చండి, అందరికీ ఆ అవకాశం ఉండకపోవచ్చు. కానీ ఆ కుంకుమ పూజ అనేది మనకి ఓన్లీ ఎక్కడో కొన్ని కొన్ని శక్తిపీఠాల్లో జరుగుతూ ఉంటుంది. అంతకంటే ఎక్కువగా అందరినీ కలిసిమెలిసి వాళ్ళందరూ అంటే వాళ్ళు ఏమి చేయగల వాళ్ళు వచ్చి కేవలం మనకు వచ్చి కూర్చొని ఆ పూజ చేసి వెళ్తే సరిపోతుంది. అది దేవి శరణ శరన్నవరాత్రుల్లో అదే విధంగా చేస్తే అది గ్రామానికి మంచిది, వాళ్ళకి మంచిది, అందరికీ బాగుంటుంది అనే ఉద్దేశంతో. అలాగే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ కూడా ఈ కార్యక్రమంలో భాగంగా శతాబ్ది ఉత్సవాల్లో ఇది నిర్వహించాలనే ఉద్దేశంతో అన్నప్పుడు మేము మొట్టమొదటిసారిగా మా విలేజ్లో కూడా చేయండి, ఎందుకంటే మా విలేజ్లో కూడా ఈ బతుకమ్మ పండుగలు చేస్తూ కోలాటంలో వాళ్ళు పాల్గొంటున్నారు. వాళ్ళందరినీ కూడా ఒక కలిసిమెలిసి ఉండి వాళ్ళకు కూడా వాళ్ళు ఆడిన తర్వాత వాళ్ళకు ఒక బహుమతి ప్రదానం చేస్తే వాళ్ళు కూడా సంతోషంగా ఉంటారు. మళ్ళీ ఇలాంటి వాళ్ళు ఎక్కువ మంది తయారవుతారు. అందులో ముఖ్యంగా ఈ కోలాటం అనేది మనకి ఎప్పుడో మన పూర్వకాలంలో ఉండే ఈ ఆట, అది మనం మర్చిపోకుండా ఉండాలని దాన్ని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మేము వాటిని కూడా ఎంకరేజ్ చేస్తున్నాము. అందువల్ల మాకు ఈ కార్యక్రమానికి పాపం వారు చాలా ఎంతో దూరం నుంచి వచ్చారు. వారు అఖిల భారతీయ ఇది ప్రముఖ వారు. సో దానికి మేము చాలా సంతోషిస్తున్నాం.
గల్లు గల్లునా గల్లు గల్లునా గల్లు గల్లునా గల్లు గల్లునా.
బంతి పుతోటలన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపమై మెరిసెనే. ఎర్ర కలువ పూలు చెరువు తల్లి నుదుటి మీద సింధూరమద్దినట్టు విరిసెనే.
గల్లు గల్లునా గల్లు గల్లున గాజుల చప్పట్లతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆటాడరే ఓ నిర్మల.
పసుపు కొమ్ముల్లా పసుపు కొమ్ముల్ల గౌరమ్మ రూపమాయనే ఓ నిర్మల ఓ నిర్మల లలిత ఆడిపాడరే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత ఆడి పాడరే ఓ నిర్మల.
పట్టు చీరల్లా అక్క చెల్లెల్ల మైదాకు చేతులతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత దర్వయ్యరే ఓ నిర్మల.
ఓ నిర్మల.
లలిత దరువేయరే ఓ నిర్మల.
చేమంతుల్లా పూబంతుల్ల బంగారు బతుకమ్మలే ఓ నిర్మల ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల.
గంగ మురిసేనే గంగ మురిసేనే బతుకమ్మ పూల చీరతో ఓ నిర్మల ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు,
పసిడి వన్నెల పల్లెకు.
తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్లకు,
ముగ్గుల్ల వాకిళ్లకు.
తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి,
మా చేతుల్లో నిండిన జాబిల్లికి.
పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి.
మా బతుకు వెలిగించేటి బతుకమ్మకి.
వచ్చింది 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 పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, పసిడి వన్నెల పల్లెకు.
గునుగు పూలుగోయంగా గునుగు పూలుగోయంగా గువ్వాలాలినాయే గునుగు పూలుగోయంగా.
గునుగు పూలు గోయంగా గునుగు పూలు గోయంగా గువ్వాలాలినాయే గునుగు పూలు గోయంగా.
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా.
బంతి పూలు పేర్చంగా బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా.
తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని.
తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరెనే.